Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. కొందరు కావాలని ఉద్దేశపూర్వకంగా రాజమండ్రి ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయ వ్యవహారాలను రాద్ధాంతం చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. సమాజంలో ఎన్నో రకాల దోపిడీలు జరుగుతున్నా పట్టించుకుని వారు ఆలయ వ్యవహారంలో జోక్యం ఏమిటని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఫిర్యాదులు వచ్చినప్పుడు ప్రభుత్వం ఉన్నత అధికారులకు విచారణ చేసే అధికారం ఉందని తప్పు పట్టలేమన్నారు. అయితే ఆలయంలోని కానీ కైలాస భూమిలో కానీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న రోటరీ ప్రతినిధి పట్టపగలు వెంకట్రావుపై మీడియా సమావేశాల్లో వస్తున్న వార్తా కథనాలు సమంజసం కాదని ఖండించారు. ఆలయ అంతర్గత వ్యవహారాలను రోటరీ క్లబ్ నిర్వాహకులే సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. ఇప్పటి వరకు రాజమండ్రిలో ఉన్న రోటరీ క్లబ్ వారు ఎందుకు స్పందించలేదని టీకే విశ్వేశ్వరరెడ్డి ప్రశ్నించారు. మహాకాళేశ్వర ఆలయంలో అన్ని కార్యక్రమాలు స్వయంగా సమీక్షిస్తూ సేవలు అందిస్తున్నారని టీకే విశ్వేశ్వరరెడ్డి ప్రశంసించారు. సమాజానికి మేలు చేసే వ్యక్తులపై బురద జల్లటం మానుకోవాలని హితవు పలికారు. బ్లాక్ మెయిలింగ్ సరికాదని పేర్కొన్నారు.
ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, అందులోనూ మహంకాళేశ్వరి టెంపుల్ ఎదురుగుండా పెట్టడానికి కారణం, మరి గత వారం రోజులుగా మహంకాళేశ్వరి టెంపుల్ మీద, పట్టపగలు వెంకట్రావు గారి మీద అనేక మంది అనేక ఆరోపణలు చేస్తూ మరి పత్రికల్లో కానీ, వీడియోల్లో కానీ, యూట్యూబ్లో కానీ అన్నీ కూడా ప్రచారాలు చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, ఒక ఇల్లు కట్టుకోవాలంటే మనం ఎంతో తంటాలు పడాలి. కింద సర్వేర్ దగ్గర నుంచి లంచాలు ఇచ్చుకుంటూ మొదలెట్టి సిటీ ప్లానర్ దాకా లంచాలు ఇచ్చుకుంటేనే కానీ మన ప్లాన్ అప్రూవల్ రాదు. నానా తిప్పలు పడి మనకి ప్లాన్ అప్రూవల్ ఇచ్చేసరికి మనకు సగం అయిపోద్ది. మిగతాది ఇసుక దొరకదు, సిమెంట్ రేట్ అందుబాటులో ఉండదు. ఇలాగా ఒక ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బందులు. అందుగురించే మన పత్రికా సోదరులు చాలా మంది ఇల్లు కూడా కట్టుకోలేదు. అటువంటిది ఈవేళ మరి రాజమండ్రి నగరంలో ఇక్కడ మన పట్టపగల వెంకట్రావు గారు మహంకాళేశ్వరి టెంపుల్ అని చెప్పి కట్టడం జరిగింది. మరి ఇది చిన్న విషయం కాదు, చాలా రాజమండ్రికే ఒక ఎసెట్, ఒక అద్భుతమైనటువంటి విషయం ఇది. స్వామి గారు ఒక టెంపుల్ కట్టారు. దాన్ని ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోడీ గారు వచ్చి ఓపెన్ చేశారు. నేను అనుకున్నా నరేంద్ర మోడీ గారు వచ్చి ఓపెన్ చేశారంటే చాలా సూపర్గా ఉంటుందండి. నేను ఫ్యామిలీతో వెళ్ళి ఆ టెంపుల్ చూడటం జరిగింది. ఆ టెంపుల్ చూసి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ టెంపుల్ ఎలా ఉందో చూద్దామని ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ టెంపుల్ చూడటం జరిగింది. అక్కడ హైదరాబాద్లో చిన్నజీయర్ స్వామి గారు కట్టించిన టెంపుల్ కంటే కూడా చాలా బాగుంది ఇది. అసలు కంపేరబుల్గా లేదు అసలు. ఇది చాలా మన రాజమండ్రిలో పట్టపగల వెంకటరావు గారు కట్టినటువంటి ఈ మహంకాళేశ్వరి టెంపుల్ చాలా గొప్పగా ఉంది. దానికంటే కూడా మనకు ఉజ్జయిన్లో ఉంది మన భారతదేశంలో. ఆ తర్వాత ఈ మహంకాళేశ్వరి టెంపుల్ మరి మనకి ఇక్కడ రాజమండ్రిలో రావడం అనేది గొప్ప విషయం. మరి దీన్ని కొంతమంది వ్యక్తులు ఇదేదో అన్యాయాలు జరిగిపోయినాయి, అక్రమాలు జరిగిపోయినాయి, అది ఇది అని చెప్పి ఆ గుడి ప్రతిష్టని, హిందువుల యొక్క ప్రతిష్టని దెబ్బతీయాలనే ఉద్దేశంతో వెనకాల నుండి డ్రామాలు ఆడించి ఎవరితోటో కంప్లైంట్లు ఇప్పిస్తున్నారు. నేను అడుగుతున్నా, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు ఈవేళ మన రాజమండ్రి నగరంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఉన్నాయి. వాటి గురించి మాట్లాడట్లేదు. తిరుపతిలో లడ్డూల్లో కల్తీ నెయ్యి కలిసిందని అందరూ గందరగోళం చేశారు. ఏమైపోయిందో ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీ అయిపోయిందో ఎవడికి తెలియదు, ఎవడ మాట్లాడు. అన్నవరం దేవస్థానంలో ప్రసాదంలో సామర్లకోటలో గుడ్లు, గేదెలు, ఆవులు గుడ్లకి సంబంధించినటువంటి కొవ్వు అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలో కలుపుతున్నారన్నారు. అది దాని గురించి ఎవడో మాట్లాడు, ఎంక్వైరీ చేశారు, ఏమైందో ఎవడికి తెలియదు. అయితే మనం తింటున్నాం అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం మనం తింటాం, వెంకటేశ్వర స్వామి లడ్డు కూడా ఎంతో ఆతృతగా మనం తింటాం, ఇవన్నీ కూడా మనం తింటాం. దాని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తున్నారు. ఆ తర్వాత ఏమవుతుందో ఎవడికి తెలియదు. అంటే ఎందుకు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఏం జరుగుతుందంటే ఈవేళ రాష్ట్రంలో రేషన్ బియ్యం, పేద ప్రజలకు అందవలసిన రేషన్ బియ్యం మొత్తం కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. ఆ విషయం అందరూ తెలుసు. అక్కడ ఒక డాన్ ఉన్నాడు, అది జగన్ గారి పార్ట్నర్ అడు. ఆ డాన్ మొత్తం రేషన్ బియ్యం అంతా స్టేట్లో కలెక్ట్ చేసి కాకినాడ పోర్టు ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఈ విషయం మన పౌర సరఫరాల శాఖ మాత్యుల వారికి తెలిసి ఆయన ఎలక్షన్ అయిన తర్వాత 15 రోజులకి వెళ్ళాడు, 4 గొడవలు సీజ్ చేశాడు. ఆ తర్వాత ఏమైందో తెలీదు. ఆ డాన్ ఎవడన్నా మేనేజ్ చేస్తాడు అనుకోండి, అది వేరే సంగతి. ఏమైందో తెలీదు, మాట్లాడక నోరు మూసుకూరుకున్నాడు. ఓ 2 నెలలకి ఇదే విషయం పవన్ కళ్యాణ్ గారు తెలిసింది. మనోడు వెళ్ళాడు, ఏం చేసాడు అసలు, ఇదేదో జరిగిపోయిందని చెప్పి ఆయన వచ్చాడు. షిప్పుల్లో ఇది అన్నాడు, షిప్ని సీజ్ చేస్తా అన్నాడు, అది చేస్తా అన్నాడు, ఇది చేస్తా అన్నాడు, ఏదో మాట్లాడాడు. ఏమైందో అది తెలీదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి డాన్ సామాన్యమైన వ్యక్తి కాదు. ఆ డాన్ అది చంద్రబాబు నాయుడు అన్నా మేనేజ్ చేస్తాడు, నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అన్నా మేనేజ్ చేస్తాడు. 100 కోట్లు కాకపోతే 200 కోట్లు ఇస్తాడు. ఎందుకంటే ఇదంతా పేద ప్రజల యొక్క రేషన్ బియ్యం అంతా దోసేసేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేశారు. డబ్బు ఏం చేసుకోవాలో తెలియట్లేదు. బూరుగుపూడిలో 600 ఎకరాలు ఎక్వైర్ చేశారండి. ఇది పేద ప్రజలకే, రాజమండ్రి సిటీలో ఉండే పేద ప్రజలకే ఇల్లు ఇస్తామని చెప్పి 620 ఎకరాలు ఎక్వైర్ చేశారు బూరుగుపూడి ఆవలో. అక్కడ ఆవలో ఎకరం రేటు 7 లక్షలు. నేను కూడా వెళ్ళా కొనటానికి, 20 ఎకరాలు బేరవాడాను. కానీ ఏంటంటే 7 లక్షలకే అనవసరం అనిపించింది నాకు. ఎందుకంటే వేసవకాలంలోనే మనకి భూమి కనపడుద్ది, వర్షాకాలంలో వచ్చేసరికి పీక లోతు నీళ్ళు వచ్చేస్తాయి, అక్కడ ఏమి ఉండదు. ఏరా బాబు మునిగిపోయి భూమి ఎందుకు అని చెప్పి నేను తిరిగి రావడం జరిగింది. అది యాక్చువల్గా దాని రేటు మార్కెట్ వాల్యూ 7 లక్షలు, కానీ గవర్నమెంట్ వాల్యూ 13,60,000. జగన్ గారు ఒకటే స్లోగన్, దోచుకో దాచుకో, దోచుకో దాచుకో, దోచుకుంటాం దాచుకుంటాం. ఇదే పనిలో అందరు పడిపోయారు ఆ ఇచ్చిన స్లోగన్ ప్రకారం. సర్లేండి, ఇక్కడ ఏదో గుడి కట్టాడు పాపం, మంచో చెడ్డో ఎవడో అంటాడు. శ్మశానాల్లో ఈయన డబ్బులు ఎక్కువ తీసుకుంటాడండి. శ్మశానాలు డబ్బులు ఊరినే అనుకోండి, ఎలా ఉంటుంది ఊరినే అంటే మనకు తెలియదు ఏముంది. 5 రూపాయలకి భోజనం పెడతాడు పాపం చంద్రబాబు నాయుడు గారు, కారు మీద పెడుతున్నాడు, మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెడుతున్నాడు, ఎక్కడ మన ఈ సుబ్రహ్మణ్యం మైదానం దగ్గర పెడుతున్నాడు. 5 రూపాయలు కూడా భోజనం పెట్టలేకుండా తిండికి ఉన్నారండి వీళ్ళు ఎవరన్నా. మీరు ఇక్కడ చూడండి, అక్కడ మనకి ఇది రిలయన్స్ మార్ట్ ఎన్జిఓ హోమ్ దగ్గర నుంచి మీరు లెక్క. ఈయన రోటరీ కైలాసభూమి కోట్లింగాలపేట, రోటరీ కైలాసభూమి ఇండిస్పేట, అలాగే రోటరీ క్లబ్ తరఫున ఈ మహంకాళేశ్వర టెంపుల్, అలాగే వై జంక్షన్ దగ్గర ఉన్న రోటరీ క్లబ్ అదే హాలు, ఇవన్నీ కూడా రోటరీ తరపున ఇవన్నీ జరుగుతున్నాయని ఆయన చెప్తున్నాడు. దీనికి అంతటికే బాధ్యత వహించవలసిన వాళ్ళు రోటరీ క్లబ్ వాళ్ళు. రోటరీ క్లబ్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు నిజంగా సేవ చేస్తున్నారా లేదా నిద్రపోతున్నారా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మీరు అన్నింటి మీద కమిటీ వేయండి, రోటరీ వాళ్ళే పర్యవేక్షణలో ఇవన్నీ చేయండి. చేసి ఈ పత్రికా సోదరులు కూడా పిలిచి అన్ని దగ్గరుండి చూపించి వెరిఫై చేసి వీటిని రోటరీ వాళ్ళు ఏదైనా తప్పుడు మార్గంలో వెళ్తున్నా, అన్యాయం జరుగుతున్నా దీన్ని రెక్టిఫై చేయాలని చెప్పి రోటరీ కమిటీ వాళ్ళని డిమాండ్ చేస్తున్నాడు.
ఏమంటే రోటరీ క్లబ్ లో 2-3 రకాలు విడిపోయారు కదండి, గ్రూపులు ఉన్నాయి కదా.